సో, ఓకే శ్వేత గారు, అంటే ప్రెజెంట్ ఒక బెడ్రూమ్ డిజైన్ చేస్తే ఎలా ఉంటదన్నది విత్ బెడ్‌తో సహా ఒక సెట్ చేసి పెడతారు.
హా, చూపిస్తాను.
ఓకే. చూపిస్తా.
అండ్ ఆల్సో మనకి ఇది లాకర్లో ఇంకొక వార్డ్రోబ్ అండి ఇది.
ఓకే.
సేమ్ మనకి ఎలా కావాలి, ఇది ఇంకొక డిజైన్, ఇంకొక హ్యాండిల్ అనమాట.
హ్మ్.
మనకి హ్యాండిల్ కూడా మనకి దాంతోనే పాటు వచ్చేస్తుంది.
ఓకే.
ఆ, మనకి ఇక్కడ ఇంకొకటి ఏంటంటే పుల్ అవుట్ బార్ ఉంటుందన్నమాట.
ఓకే.
మనం బట్టలు హ్యాంగ్ చేసుకోవడానికి పుల్ చేసుకొని బట్టలు హ్యాంగ్ చేసుకొని ఒక్కసారి వదిలేస్తే ఆటోమేటిక్గా వెళ్ళిపోతుంది.
హ్మ్. ఆ! పైకెళ్ళి ఓకే.
సో మనకి ఇట్లా హైట్ ప్రాబ్లమ్ అలా ఏమున్నా కానీ it's easily solve అనమాట.
ఓకే. సో, ఇవేంటి ఇలా ఎందుకిచ్చారు ర్యాక్స్ టైపు?
ఇవి కూడా మనము క్లయింట్స్కి చూపించడానికి అనమాట.
హ్మ్.
ఇక్కడ క్లోత్స్ పెట్టుకోవడానికి కర్చీఫ్స్ కానీ హ్యాంకీస్ ఏమి పెట్టుకోవడానికి స్టోర్ యూనిట్స్ కానీ, లేదంటే కొన్ని షూ ర్యాక్స్ కానీ పెట్టుకోవాలనుకుంటారు, ప్రీమియం షూస్ అండ్ ఆల్, వాటికి మేము ఇట్లా ఇస్తాం అనమాట.
ఓకే. హ్మ్. ఓకే. అవును. దీని షేప్ కూడా కొంచెం డిఫరెంట్‌గా ఇచ్చారే.
వాళ్ళకి ఆప్షన్స్ స్లాంట్గా కావాలన్నా కానీ స్ట్రైట్గా కావాలన్నా కానీ ఆప్షన్స్ మన దగ్గర ఉంటాయి.
హ్మ్. ఓకే.
అండ్ ఆల్సో మనము షట్టర్స్ క్లోజ్డ్ కాకుండా అప్పుడప్పుడు గ్లాస్వి కూడా ఇస్తాం ఇట్లా.
ఓకే.
కొన్ని జ్యువెలరీ బ్యాగ్స్ కానీ ఏమైనా వాళ్ళు చూపించుకోవాలనుకున్నప్పుడు ఇలా డిస్ప్లేలో పెట్టుకోవచ్చు.
హ్మ్.
ఇలా మేము గ్లాస్ షట్టర్లో ఇస్తాము, లేదంటే క్లోజ్డ్ షట్టర్లో కూడా ఇస్తాం అనమాట.
ఓకే. అది కస్టమర్ ఎలా అడిగితే అలాగా.
ఇలా అడిగితే వాళ్ళు అలా.